అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో మొత్తంగా కూడా మనం ఇప్పుడు రేషన్ షాప్తో ద్వారా ఆల్రెడీ ఏప్రిల్ 1 నుంచి కూడా మీ అందరు కూడా చూసినారు, సన్న బియ్యం మనం పంపిణీ చేస్తూ ఉన్నాం. సో అన్నిట్లో కూడా అన్ని రేషన్ షాప్లలో ప్రతి ఒక్కరికి కూడా ఎవరెవరైతే రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా మనం సన్న బియ్యం పంపిణీ చేసినాం. చాలా ప్లేస్లో మనం టెస్ట్ చేస్తే కూడా అక్కడ ఉన్న పబ్లిక్ అందరు కూడా వాళ్ళు చాలా సంతోషం వ్యక్తం చేసినారు. అదే సన్న బియ్యం కంటిన్యూ చేయాలని కూడా వాళ్ళు చెప్పినారు. సో ప్రభుత్వం ఇంకొక మంచి ముందడుగు స్టెప్ ఈసారి తీసుకుంది. ఈ నెల మనము కంప్లీట్గా 3 మంత్స్కి సరిపోయిన రేషన్ కూడా ఇప్పుడే ఇచ్చేస్తున్నాం. వాళ్ళకి సంబంధించిన రేషన్ మొత్తం కూడా ఈ నెలనే మనం ఇవ్వడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఇప్పుడు ఇక్కడ మన శంకరంపేట ఆర్లో వచ్చి రేషన్ షాప్లో చూడడం జరిగింది. సో మన బెనిఫిషియరీ ఒక్కొక్కరికి వాళ్ళ ఇంట్లో ఆరుగురు ఉన్నారు. సో ఆరుగురు అంటే వాళ్ళకి నెలకి 36 కేజీలు వస్తాయి. సో ఇప్పుడు 3 నెలల చొప్పున వాళ్ళకి 180, 108 అంటే 108 కేజీస్ వాళ్ళకి మనం ఇప్పుడే ఇచ్చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేశారు. వాళ్ళ ప్రజలందరూ కూడా అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ మంత్ మనం కంపల్సరీగా అందరికీ 3 మంత్స్కి సరిపోయిన రేషన్ ఒకటేసారి ఇచ్చేయడం జరుగుతుంది. సో మీరేమీ తొందరపడి రావాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ హాఫ్ ఆఫ్ the షాప్స్లో అన్నిటికీ కూడా స్టాక్ మనము పంపించేసినాం. ఎక్కడెక్కడైతే ఖాళీ అవుతుందో అక్కడ కూడా స్టాక్ పంపిస్తూ ఉన్నాం. రైస్ మన దగ్గర ఆల్రెడీ అవైలబుల్ ఉంది. సో మొత్తము జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా 3 నెలల స్టాక్ మనం తొందరలోనే ఈ మంతే మనం అందరు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తామని కూడా చెప్తాను. Thank you.
మంచిగా మంచిగా.
ఈ కరెంటు బిల్లు జీరో బిల్ వస్తుంది మీకు? వస్తుందా? మీకు జీరో బిల్ వస్తుంది. మీకు
3 అయిపోతే 108 కిలోలు అవుతుంది సార్.
అవుతుందా మరి? అది అయితే టైం పడుతుంది, టైం పడుతుంది,
టైం పడుతుంది సార్, 20 నిమిషాలు పడుతుంది సార్ ఒక్క కార్డుకు.
టైం పడుతుంది. 30 మళ్ళా
3 సార్లు 30 కొట్టాలి సార్. తర్వాత 6 కిలోలు చొప్పున మళ్ళీ 3 సార్లు 6 కిలోలు చొప్పున కొట్టాలి. దాని మీద
18 కొట్టాలి.
అట్లే మాకు దాదాపుగా 20 నిమిషాలు అవుతుంది సార్ ఒక్క కార్డుకు. ఇప్పుడు 30 వచ్చింది సార్. ఇది ఒక్కటి అయిపోయింది. జూన్ అయిపోయింది సార్. జూలై ఆగస్టు మళ్ళీ.
ఆరుగురు. ఎవరెవరు? మీ అత్తమ్మ,
ఇంకా మా పెద్దమ్మ,
మీ పెద్దమ్మ, పిల్లలు.
మా పిల్లలు, మా ఆయన, ఇద్దరు.
పిల్లలు ఎంతమంది?
ఒక.